జనసేన టీడీపీ కూటమిలోకి ఇంతవరకు bjp వస్తుంది అని చెప్పే దాని విషయంలో స్పష్టత లేదు. అయితే bjp మాత్రం ఒకవైపు నుంచి తన పని తను చేసుకుంటూ పోతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో door to door campaigning, corner street సంబంధించిన చిన్న చిన్న మీటింగ్స్ లాంటివి, వాటిలో మోడీ విజయాల్ని ప్రజలకు తెలియజేయడం అనేది ముఖ్యమైన కార్యక్రమం. రాజ్నాథ్ సింగ్ కూడా వచ్చి బూత్ కమిటీ మీటింగులకు సంబంధించిన వారికి దిశానిర్దేశం చేశారు. అయితే రెండు పార్టీలోని అసంతృప్తులు, ఇటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ, వైసీపీ బీసీ కార్డుల్ని ముందుకు తీసుకొచ్చేసి అనేక మందికి టికెట్లు నిరాకరించింది. అదేవిధంగా అనేక మందికి సర్వేల రూపంతో స్థానచలనం కలిగించింది. ఈ క్రమంలో అక్కడ అసంతృప్తులైన వాళ్ళు, అక్కడ టికెట్ దొరకని వాళ్ళంతా కూడా బీజేపీలో చేరడానికి అవకాశం ఉంది. వాళ్ళకి టీడీపీలో కూడా అవకాశం లభించని వాళ్ళు. అదేవిధంగా టీడీపీ సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండటం వల్ల అనేక మందితో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల వల్ల కొంతమందికి టికెట్లు నిరాకరించడం, వాళ్ళు తిరిగి తిరిగి వైసీపీ గూటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా బీజేపీకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన వైసీపీ టికెట్ నిరాకరించింది, ఆయన బీజేపీలోకి వస్తున్నాడు. అదేవిధంగా ఒక ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు, అందులో ఒక ఎంపీ వైసీపీ టికెట్ నిరాకరించిన ఆయన, మరొక ఎంపీ ఆల్రెడీ వైసీపీ టికెట్ మీద పోటీ చేయడానికి ఆసక్తి లేని ఆయన, వీళ్ళిద్దరు కూడా బీజేపీలోకి వస్తున్నారు. అదేవిధంగా మరొక సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా బీజేపీలోకి వస్తున్నట్టు మన దగ్గర సమాచారం ఉంది. అయితే వీళ్ళిద్దరూ bjp టీడీపీతో పొత్తు పెట్టుకుంటేనే బీజేపీలో చేరతారా, లేదు bjp ఒంటరిగా వెళ్తే కూడా చేరతా అనే విషయం మాత్రం ఇంకా స్పష్టంగా లేదు. కానీ వీళ్ళిద్దరూ భారీగా డబ్బు ఖర్చు పెట్టి గెలవగలిగిన పారిశ్రామికవేత్తలని తెలుస్తూ ఉంది. అయితే bjp ఒంటరిగా వెళ్తే తటస్థ ఓటర్లు, రెండు పార్టీల పట్ల ఆసక్తి లేని వాళ్ళు, తటస్థ ఓటర్ల ఓట్లు సాధించి bjp గతం కంటే గణనీయమైన ఓట్లు సాధించే అవకాశం ఉందని చెప్పి సర్వేలు చెప్తున్నాయి.